రవితేజ నటించిన 75వ చిత్రం మాస్ జాతర విడుదల తేదీ ఖరారైంది. ఆగస్టు 27న వినాయక చవితి కానుకగా ఈ చిత్రం విడుదల కానుంది. శ్రీలీల హీరోయిన్గా నటిస్తున్నారు. Raviteja Mass Jatara release date ఫిక్సయ్యింది. వినాయక చవితి కానుకగా ఆగస్ట్ 27న ఈ మూవీని రిలీజ్ చేయబోతున్నట్లు మేకర్స్ ప్రకటించారు. రిలీజ్ డేట్ను రివీల్ చేస్తూ ఓ కొత్త పోస్టర్ను అభిమానులతో పంచుకున్నారు. ఈ పోస్టర్లో మెడలో పూలదండతో జోవియల్ లుక్లో రవితేజ కనిపిస్తోన్నారు. రవితేజ హీరోగా నటిస్తోన్న 75వ మూవీగా మాస్ జాతర ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఈ సినిమా ద్వారా డైలాగ్ రైటర్ భాను భోగవరపు డైరెక్టర్గా టాలీవుడ్లోకి ఎంట్రీ ఇస్తోన్నాడు. సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య నిర్మిస్తున్నారు. మాస్ జాతర మూవీలో రవితేజకు జోడీగా శ్రీలీల నటిస్తోంది. ధమాకా తర్వాత వీరిద్దరి కాంబినేషన్లో రాబోతున్న సెకండ్ మూవీ ఇది కావడం గమనార్హం. ఈ జోడి మరోసారి బాక్సాఫీస్ వద్ద మెరుపులు మెరిపించడానికి సిద్ధమవుతోంది. రవితేజ ఇమేజ్ తగ్గట్లుగా మాస్ యాక్షన్ ఎంటర్టైనర్గా ఈ మూవీ సాగుతుందని మేకర్స్ చెబుతోన్నారు. రవితేజ పాత్ర డిఫరెంట్ షేడ్స్తో ఆకట్టుకుంటుందని పేర్కొన్నారు. వింటేజ్ రవితేజను ఈ మూవీలో చూస్తారని అంటున్నారు. ఇటీవల మాస్ జాతర మూవీ నుంచి తు మేరా లవర్ అనే ఫస్ట్ సింగిల్ను రిలీజ్ చేశారు. ఇడియట్లోని చూపుల్తో గుచ్చి గుచ్చి చంపకే పాటకు ట్రిబ్యూట్గా సాగిన ఈ పాట మ్యూజిక్ లవర్స్ను ఆకట్టుకుంటోంది. ఈ చిత్రంలో శ్రీలీల కథానాయికగా నటిస్తున్నారు. ధమాకా జోడి రవితేజ, శ్రీలీల తెరపై కనిపిస్తే ఆ సందడే వేరు. మాస్ జాతర సినిమాకు భీమ్స్ సిసిరోలియో మ్యూజిక్ అందిస్తున్నాడు. ధమాకా సినిమాకు భీమ్స్ అందించిన పాటలు పెద్ద హిట్టయ్యాయి. మరోసారి అదే మ్యాజిక్ రిపీట్ అవుతోందని మేకర్స్ చెబుతోన్నారు. దర్శకుడు భాను భోగవరపు రవితేజ అభిమానులతో పాటు మాస్ ప్రేక్షకులు మెచ్చే విధంగా మాస్ జాతర సినిమాను తెరకెక్కిస్తోన్నాడు. కెమెరామెన్ విధు అయ్యన్న విజువల్స్ హైలైట్గా నిలుస్తాయని చెబుతున్నారు. మొత్తం మీద మాస్ జాతర రవితేజ అభిమానులకు, మాస్ ప్రేక్షకులకు మంచి వినోదాన్ని అందించే సినిమాగా ఉంటుందని భావిస్తున్నారు.